చార్మినార్ హైదరాబాద్ కు ప్రపంచంకెళ్ళి ఎవరు ఎక్కడికెళ్ళి వచ్చినా ఒక పర్యాటకుడు ఎక్కడి నుంచి వచ్చినా మొదలు వేరే అడిగి శ్రీరా చార్మినార్ చార్మినార్ అంటే హైదరాబాద్ గా నిశాన అట్లాంటి చార్మినార్ అంట అధికారిక రాజమండట కాకతీయ కళా ధోరణం ఉండద్దట అది రాచనిక పోగడలకు నిదర్శనమాట ఇక రేవంత్ రెడ్డి తెలిపేట్లుందంటే ఒకది ఇంకేమో కాకతీయ ధోరణం ఉండద్దంటాడు ఇంకోదింకేమో చార్మినార్ ఉండద్దంటాడు ఇంకోదింకేమో జననీ జయ కేతనం అనే పాటను రాష్ట్ర గీతంగా పెడుతున్నా అని చెప్పి శాసనసభలో చెప్పాడు కానీ అదే పాటలు ఏమో తెలిపేనా జననీ జయ కేతనం అన్న పాటలో జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటలోనే ఉంటది గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు కాకతీయ కళా ప్రభల కాంతిలేఖ రామప్ప అని అదే పాటలు ఉండదు మేస్త్రిగా తెలియదు పాట ఉద్యమంలో పాడితే